Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో అద్భుతమైన ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొచ్చానండి. రెండు వందల అరవై గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. మీకు చాలా అద్భుతంగా వచ్చింది. చాలా స్పేషియస్గా కట్టారండి, చాలా బాగుంటుంది. చుట్టూ మనకి సెట్ బ్యాక్స్ వస్తాయి ఇంటికి, చూసుకోవచ్చు. గేట్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు మీకు ఇక్కడ. నార్త్ ఫేసింగ్ హౌస్, రెండు వందల అరవై గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. ఇక్కడ మన పార్కింగ్ వస్తుందండి. సుమారు మీకు రెండు కార్లు పెట్టుకోవచ్చు, అంత పార్కింగ్ ఉంది, ఈజీగా పట్టిద్ది. అండ్ ఇక్కడ రైట్ సైడ్ కూడా మనకు గార్డెనింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. ఇక్కడ గార్డెనింగ్ ఏరియా కూడా మీకు ఇక్కడ సాయంత్రం పూట కూర్చోవచ్చు ప్రశాంతంగా, చాలా బాగుంటది. చాలా క్వాలిటీ కట్టిన హౌస్ అండి. కంప్లీట్ గా మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. ఇది స్టెప్స్ కూడా చాలా వైడ్ గా ఇచ్చారండి. స్టెప్స్ కూడా మనకి ఈస్ట్ వైపు కూడా చాలా స్పేస్ ఇచ్చారండి. సుమారు ఐదు అడుగుల దాకా వస్తుంది. చాలా పెద్దగా ఉంది. కంప్లీట్ గా ఇది టీక్ వుడ్ మెయిన్ డోర్ అండి. విత్ మనకి మెష్ డోర్ తో వస్తుంది మెయిన్ డోర్ కూడా. ఇది మన హాల్ అండి. చాలా ఓన్ గా కట్టుకున్న హౌస్ అండి ఇది. వీళ్ళు సొంతగా కట్టుకున్నారు. ఇది హాల్. హాల్లో మనకి ఇది టీవీ యూనిట్ వస్తుందండి. ఇటు సైడ్ ఇక్కడ బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్ విత్ సీలింగ్ విత్ లైటింగ్ తో వస్తుంది. సైడ్ ఇటు కబోర్డ్స్ విండోస్ ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి ఈ బెడ్రూమ్ కి. Ready to move house. Two thousand twenty త్రీలో కన్స్ట్రక్షన్ చేసిందండి. జస్ట్ టూ ఇయర్స్ కన్స్ట్రక్షన్ ఇది. చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఓన్గా కట్టుకున్న హౌస్ అండి ఇది. రెండు వందల అరవై గజాలు కట్టింది. Ready to move house, north facing house అండి. హాల్లో ఇక్కడ మనకి మిర్రర్స్ పెట్టి పార్టిసిపేషన్ లాగా ఇచ్చారండి, బాగుంది. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో ఇక్కడ ఇక్కడ మనకి పూజా మందిరం వస్తుంది. టు ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగిందండి. కిచెన్ లో కూడా విత్ సీలింగ్ మనకి ఇక్కడ లైటింగ్ తో వస్తుంది. డిజైన్ బాగా ఇచ్చారండి. స్కై టైప్ లో ఇచ్చారు. కంప్లీట్ గా కిచెన్ లో కూడా మాడ్యులర్ ర్యాక్స్ ఇవ్వడం జరిగింది. కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. చాలా స్పేసియస్ ఉంది కిచెన్ కూడా. ఇది ఒక సెకండ్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఈ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. విత్ సీలింగ్ విత్ లైటింగ్ తో వస్తుంది. ఇటువైపు మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి.
చాలా స్పేసియస్గా ఉంది. బాత్రూమ్ కూడా పెద్దగా కట్టారండి. Ready to move house. ఇటు సైడు మనకి వాష్ ఏరియా వస్తుందండి. కంప్లీట్గా మెష్ డోర్స్ కూడా ఇవ్వడం జరిగింది. Complete teak wood main door వాడడం జరిగింది. ఇవన్నీ మీకు గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగింది సెక్యూరిటీగా. చాలా బాగుందండి. మీరు లైవ్గా చూస్తే ఇంకా బాగా ఫీల్ అవుతారు. ఇటు మనకి ఉత్తరం వైపు ఇది వస్తుందండి. సెట్ బ్యాక్స్ అనేది సుమారు ఐదు అడుగుల దాకా ఉంది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. చాలా పీస్ఫుల్ పీస్ఫుల్గా ఉన్న ఏరియా అండి ఇది. ముప్పై ఆరు వెడల్పు వస్తుంది, అరవై ఐదు ఫ్లోత్ వస్తుందండి పొడవు. చాలా స్పేసియస్గా ఉందండి. స్టెప్స్ కూడా ఈజీగా ఉంటుంది. అండ్ పైన కూడా మనకి టూ రూమ్స్ వస్తాయండి. ఒక బెడ్రూమ్ మనకి ఒక రెండు బెడ్రూమ్స్ లాగా వస్తాయి. చాలా స్పేసియస్గా ఉంది. పైన కూడా మనకి చాలా స్పేసియస్గా కట్టారు, చూసుకోవచ్చు. అంతా మనకి ఓపెన్గా పెట్టేశారు ఇక్కడ. చాలా బాగుంది. మనకి ప్లాన్ అప్రూవల్ ఉందండి. లోన్ కూడా వస్తుంది ప్రాపర్టీకి. రెండు వందల అరవై గజాల కట్టిన హౌస్. ఏరియా వచ్చేసి గుంటూరు నియర్ బై మనకి పది కిలోమీటర్ దూరంలో వస్తుందండి. పొత్తూరు అంటారు, పొత్తూరు అనే ఊర్లో వస్తుంది. ఎగ్జాక్ట్గా మన మార్కెట్ నుంచి పది కిలోమీటర్ వస్తుందండి. ఇది ఒక రూమ్ అండి. అండ్ ఇది ఒక బెడ్రూమ్ లాగా పెట్టారండి ఇక్కడ. అండ్ ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా మనకి సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది కంప్లీట్గా. చాలా స్పేసియస్గా ఉందండి. చాలా బాగుందండి. కాంబినేషన్ కూడా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీరు లైవ్ చూస్తే ఇంకా బాగా ఫీల్ అవుతారు. ఇటు మనకి బ్యాక్ సైడ్ నుంచి మనకి వాష్ ఏరియా కూడా వస్తుందండి. వాష్ ఏరియా ఇక్కడ బాత్రూమ్ వస్తుంది. సొంతగా కట్టించుకున్న హౌస్ అండి. రెండు వందల అరవై గజాలు కట్టిన హౌస్ ఇది. ఓవరాల్గా నాలుగు బెడ్రూమ్ వస్తాయండి. విత్ కార్ పార్కింగ్తో వస్తుంది. ఏరియా వచ్చేసి గుంటూరు పొత్తూరు వస్తుందండి. కేవలం మార్కెట్కి, గుంటూరు మార్కెట్కి పది కిలోమీటర్ దూరంలో వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ప్రైస్ వచ్చేసి కోటి పది లక్షల రూపాయలండి. One crore ten lakhs rupees. మాట్లాడుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది.
Ready to move house. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి. చూసుకోవచ్చు ఇక్కడ. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. ఇళ్ళ పక్కనే వస్తుందండి. నార్త్ ఫేసింగ్, చాలా బాగుంది ఏరియా అనేది. చుట్టూ మనకి ఇల్లు కూడా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. పీస్ఫుల్గా ఉండే వాళ్ళకి ఇది బాగా సూటబుల్ అవుతుందండి. ఫోర్ బిహెచ్కే రెండు వందల అరవై గజాల కట్టిన హౌస్. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. మా దగ్గర individual houses, apartment flats, open plots, investment based plots ఉన్నాయండి. అండ్ ఫామ్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. అండ్ మేము మీ స్థలం ఉంటే మీ స్థలంలో హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. ఎటువంటి ప్రాపర్టీస్ అయినా సరే అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.